శ్రీమాత్రే నమః. హరి ఓం. రేపు అనగా 2025 జూలై 6వ తేదీ ఆదివారము తొలి ఏకాదశి. ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. శ్రీహరి నిద్రకు ఉపక్రమించే ఈ రోజు నుండి అతను మేల్కొనే రోజు వరకు భక్తులు భగవల్లీలలను వింటూ కీర్తిస్తూ చాతుర్మాస వ్రతాన్ని పాటిస్తారు. చాతుర్మాస వ్రతం ఈ రోజున మొదలై కార్తీక మాసంలోని ఉత్థాన ద్వాదశి నాడు ముగుస్తుంది. ఈ ఏకాదశి రోజున విష్ణు రూపాలను ధ్యానిస్తూ విష్ణు సహస్రనామాలను పఠించడం వలన సమస్త పాపాలు నశించి విష్ణు సాయుధ్యాన్ని చేరుకుంటాము. ముఖ్యంగా తొలి ఏకాదశిన వ్రతపాలన చేసిన వారికి ఇంట్లో ధాన్యానికి కొరత ఉండదు. అలాగే ఈ తొలి ఏకాదశి వ్రతపాలన వలన వర్షాలు సమృద్ధిగా పడి పైరు పంటలతో ధాన్యరాశితో నిండిపోతుంది. ఆరోగ్యరీత్యా సహకరించేవారు మాత్రమే ఉపవాసం ఉండవచ్చును. లేదా పాలు పండ్లు తీసుకుంటూ విష్ణు ధ్యాసలో గడపడం వలన సమస్త పాపాలు నశించి పరిపూర్ణ సుఖ సంతోషాలతో జీవనం గడిపి తుదనంతరం విష్ణు సాయుధ్యాన్ని అనగా విష్ణులోకానికి చేరుతారు. జై శ్రీమన్నారాయణ.